అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు కలిగిన నూజివీడు మామిడికి మరింత ప్రాధాన్యత కల్పించేందుకు ముప్పై కోట్ల రూపాయలతో మార్కెట్ యార్డును అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నూజివీడులో జరిగే కిసాన్ మేళా వర్క్షాప్లో పాల్గొన్న మంత్రి అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శించి మామిడి పరిశోధన, మార్కెట్ సౌకర్యాలు, రైతుల రాబడి, వారు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. వ్యవసాయం అనుబంధ రంగాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు.
మరి మ్యాంగో మార్కెట్ యార్డ్ మీ అందరికీ తెలిసిందే. ఆ ఫైల్ వెనక్కి ముందుకి కొన్ని ఆ, సందేహాలతో వెనక్కి ముందు తిరుగుతూ ఉంటే ఆ ఫైల్ని నేను కానీ శివరామకృష్ణ గారు కానీ చాలా క్లోజ్గా మానిటర్ చేస్తా ఉన్నాం. రాజశేఖర్ గారితో మాట్లాడితే మన ప్ర- మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, నేను ఈరోజు ఫైల్ ఎక్కడుందో చూసి నేను తెప్పిస్తాను సార్ గారు, తప్పకుండా మీరు చూసి చేస్తాను. వచ్చే సంవత్సరానికి ఆ మార్కెట్ యార్డ్ మన రైతులకి అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో పనిచేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ తప్పుకోకుండా మన దగ్గర నాకు తెలిసి ఒక పాలసీ ఉంది, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఎవరైనా రైతులు ముందుకు వస్తే ఆ మార్కెట్ యార్డ్లోనే స్థలాన్ని మీకు ఇచ్చి లీజ్ మీద ముప్పై ఐదు సంవత్సరాలు పాలసీ ఉంటుంది. మీరు ఎవరైనా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేసుకున్నా సరే, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి అయినా సరే కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.